బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి జనసేన అధినేత మెజార్టీ మీద దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున బెట్టింగ్లు అయితే జరుగుతున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. దేశం మొత్తం పిఠాపురం నియోజకవర్గం వైపు చూస్తూ ఉంది. పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పోటీ చేస్తుండటంతో ఈ నియోజకవర్గం దేశవ్యాప్తంగా ప్రాముఖ్యత అయితే సంతరించుకుంది. ఎప్పుడైతే జనసేన అధినేత తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాననేటువంటి ప్రకటన చేశారో అప్పటి నుంచి కూడా పిఠాపురం అనే పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతూ వస్తున్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. 2014 ఎన్నికల పోలింగ్ కనుక చూసుకుంటే 79% ఓటింగ్ అయితే పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది తెలుస్తూ ఉంది. అదేవిధంగా 2019కి సంబంధించి 80% పోలింగ్ పిఠాపురం నియోజకవర్గంలో జరిగినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం 2024 ఎన్నికలకు సంబంధించి 86% పోలింగ్ పిఠాపురం నియోజకవర్గంలో నమోదైనట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి కనుక చూస్తే ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఇతర దేశాల్లో ఉండేటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో IT employees కానీ నాన్ IT employees కానీ వారందరూ కూడా వచ్చి పిఠాపురం నియోజకవర్గంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్టయితే తెలుస్తూ ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉండే వారందరూ కూడా పిఠాపురంలో ఓటు వేసేందుకైతే తహతహలాడేటువంటి పరిస్థితి అయితే కనపడింది. మొత్తానికి కనుక చూస్తే మునుపెన్నడూ లేని విధంగా పిఠాపురం నియోజకవర్గంలో ఓటర్లు పెద్ద ఎత్తున తమ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి ఉంది. అయితే 2019 ఎన్నికలకు సంబంధించి జనసేన అధినేత అటు గాజువాక, భీమవరం రెండు నియోజకవర్గాలతో స్వల్ప ఓట్లతో ఓటమి చెందిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఆయన పిఠాపురం బరిలో భారీ మెజార్టీతో గెలుస్తారనేటువంటి ఒక అంచనాలకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు వచ్చినట్టు తెలుస్తోంది. దీనికి బలమైనటువంటి నిదర్శనంగా పిఠాపురంలో జరిగినటువంటి పోలింగ్ అయితే చెప్పుకోవచ్చు అనేది ఇటు రాజకీయ విశ్లేషకుల యొక్క అంచనా. మొత్తానికి కనుక చూస్తే జనసేన అధినేత మెజార్టీ మీద దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అయితే బెట్టింగులు కూడా జరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. అయితే 50 నుంచి 70 వేల మెజార్టీ వస్తుందని కొందరు, 70,000 పైగానే మెజార్టీ వస్తుందని మరికొందరు పెద్ద ఎత్తున జనసేన అధినేత మీద వచ్చేటువంటి మెజార్టీ మీద అయితే ఆ బెట్టింగ్లు కడుతున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దేశవ్యాప్తంగా పిఠాపురం అనేటువంటి ఒక నియోజకవర్గం పెద్ద ఎత్తున ఫేమస్ అవడానికి ప్రధానమైనటువంటి కారణం జనసేన అధినేత బరిలో ఉంటామని చెప్పుకోవచ్చు. మొత్తానికి కనుక చూస్తే జనసేన అధినేతకు సంబంధించినటువంటి ఆ నియోజకవర్గం మీద ఆయనకి వచ్చేటువంటి మెజార్టీ మీదే అందరి దృష్టి అయితే ప్రస్తుతం అయితే ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది.